Hi hello welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఎగ్తో మసాలా గుంత పొంగనాలు కర్రీ చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు: ఆనియన్ ఇలా తరుక్కున్నాను, ఓ రెండు పచ్చిమిరపకాయలు ఇలా గుండగా తరుక్కోవాలండి, ఒక ఇంచి అల్లం ముక్క, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, యాలక్కాయ, చిన్న చెక్క, నాలుగు లవంగాలు, ఎనిమిది వరకు మిరియాలు, స్టార్ అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకండి, రెండు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నానండి పెద్ద ముక్కలు, ఒక మూడు టమాటాలు. వాటర్ వేసుకోవాలండి. ముందు మసాలాలు మొత్తం అన్నీ ఇందులో వేసుకోవాలండి. బాయిల్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మనకి మనకి గ్రేవీ చక్కగా వస్తుందండి ఇలా చేస్తే. ఇలా చేసుకుంటే వెరైటీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, రొటీన్గా కాకుండా. ఇది దోసపప్పు, చిక్కదనం వస్తుంది, టేస్ట్కి టేస్ట్ కూడా బాగుంటుందండి దోసపప్పు వేసుకుంటే. కడిగి చేస్తున్నానండి, క్లీన్ చేసుకుని వేసుకున్నానండి. దీన్ని ఉడికించుకోవాలండి. ఉడికించి చల్లారాక మనం మిక్సీ వేసుకోవాలండి. మసాలా ఇలాగ ఉడికించుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇలా ఉడికితే సరిపోతుంది మనకి. ఐదు గుడ్లు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ తక్కువైనా పర్వాలేదండి, మళ్ళీ మనం కూరలో కూడా వేస్తాం కదా. ఒక టీ స్పూన్ అంత కారం వేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయ ఇలాగా గుండగా తరుక్కోవాలండి, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవి. అలాగే ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్ని కూడా ఇలాగ గుండగా తరుక్కోవాలండి. మొత్తం బీట్ చేసుకోవాలండి ఇదంతా. కొంచెం చిటికెడు పసుపు వేద్దామండి, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుంది మనకి. దీంతో మనం గుంత పొంగనాలు వేసుకొని రెడీగా ఉంచుకుందామండి. గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకున్నానండి. పెనంలోన కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఎప్పుడు మధ్య దాంట్లో వేసుకోకండి, మాడిపోతాయి. మనకి మంట మధ్యలో ఎక్కువ తగులుతుంది, చుట్టుపక్కల కొంచెం తక్కువ తగులుతుంది కదండి. ఎప్పుడైనా చుట్టూ వేసుకున్నాకే అప్పుడు మధ్యలో మనం వేసుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకొని చేసుకోండి, మాడిపోతాయి లేకపోతే. మన గుంత పొంగనాలు రెండో పక్క తిరగేసుకుందామండి. మనం నెమ్మదిగా రెండో పక్క తిరగేసుకోవాలండి ఇలాగా. అంటే సైడ్లు కొంచెం మంట తక్కువ తగులుతాయండి వీటికి, అందుకని అవన్నీ తొందరగా ఉడికిపోయి మనకి గుంత పొంగనాలు కుక్ అయిపోయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందామండి.
కొందరు పిల్లలు అయితే డైరెక్ట్గా ఇష్టపడరండి. ఇలా చేసి పెట్టామనుకోండి ఇష్టంగా తింటారు పిల్లలు. చల్లారి పెట్టుకున్నాం కదండి, మొత్తం మసాలా అంతా మిక్సీలో వేసుకొని దీన్ని మిక్సీ చేసుకోవాలండి. ఇలాగ వాటర్ని అంతటిని పక్క తీసేసుకోండి. ముద్ద వేగిన తర్వాత ఈ వాటర్ వేసుకుందామండి. మనం ఆయిల్ వేస్తున్నానండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. నేను ఎందుకంటే కారం ముందు వేసాను, మనకి కారం అలా వేస్తే మంచి కలర్ వస్తుందండి కూర. ముద్దని వేగనివ్వాలండి మనం. ఆల్రెడీ మనం ఇది వాటర్లో ఉడికించుకున్నాం కదండి, ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీను. మనకు కొంతసేపు ఉడికితే సరిపోతుంది. ఇలా మూత పెట్టుకోవాలి పైన. ఇందాక తీసుకున్నాం కదండి, ఉప్పు వేసుకుందామండి. మనకి ఇలా ఉడికితే సరిపోద్ది, మరీ డ్రైగా మనం వేపుకోక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయ్యాయి కదండి మనకి వాటర్లో. ఇప్పుడు ఈ వాటర్ లాగా వేసుకుని వీటిని ఇలా దించుకోవాలండి. అందులోను పులుసు అంతా ఇది గుంత పొంగనాలకి పట్టేస్తుందండి. తినేటప్పుడు చక్కగా భలే ఉంటుందండి. ఆ గ్రేవీ అంతా పట్టేయాలండి దాన్ని. చూసారా, చక్కగా ఉడుకుతున్నాయండి. ఒకసారి కలుపుకోవాలండి మధ్య మధ్యలో. ఇలా కలుపుకున్నాం అనుకోండి మనకు అన్ని పొంగనాలకు కూడా బాగా ఈ గ్రేవీ పడుతుందండి. ఆ మిరియాల ఫ్లేవర్ అంతా తెలుస్తుందండి. ఇప్పుడు ఈ టైంలో కొత్తిమీర వేసుకుందామండి. ఇలాగా ఎగ్ పొంగనాలు రెడీ అయిపోయండి. చక్కగా ఉంటుందండి. గ్రేవీ మాత్రం దగ్గర పడిపోయిన తర్వాత దించుకుంటే వేరే లెవెల్ ఉంటుందండి టేస్ట్. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి, సరిపోద్ది. ఇంకా మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. మన టేస్టీ టేస్టీ ఎగ్ పొంగనాలు కర్రీ రెడీ అయిందండి. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడా. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్లన్నీ మీకు వస్తాయి. Thank you for watching Chinnama vantillu.